హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఇలా ఒక్కొక్క గాజు మిగిలిపోతూ ఉంటుంది కదండి. కొన్ని ఈ విధంగా పెయింట్ పోయి కానీ, కొన్ని ఈ విధంగా చిట్లు పోయి అలా ఉంటాయి. వాటిని ఇంకా మనకి వేసుకోవడానికి అయితే పనికిరావు. కానీ మళ్ళీ మనం చక్కగా ఈ విధంగా అయితే మళ్ళీ వాడుకోవచ్చండి. ఆ ఐడియాని మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. గాజులు ఉంటే చాలా సింపుల్గా మీరు కూడా ఈ విధంగా చేసేయచ్చు. చూడండి, నేను ఫ్యాబ్రిక్ గ్లూతో ఈ విధంగా ఒక నాలుగు గాజులు కలిపి ఒక సెట్ లాగా అతికించేస్తున్నానండి. ఇక్కడ మనకి కలర్తో సంబంధం లేదు, ఏ గాజులు ఉంటే ఆ గాజుల్ని ఈ విధంగా అతికించేయచ్చు. ఇలా మీరు మెటల్ గాజులున్నా అతికించేయొచ్చండి. ఇలా అతికించేశాక పూర్తిగా ఆరనివ్వాలండి. ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా ఉంటాయి. చూసారా? ఈ విధంగా మీ దగ్గర ఎన్నున్నా చక్కగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. తర్వాత మనకి కావాల్సింది వూలండి. నేనైతే నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి వూల్ని అయితే యూజ్ చేశాను. ఒకవేళ మీ దగ్గర ఊలు లేకపోతే వదిలేయండి. ఏమైనా క్లాత్లు ఉంటాయి కదండి, మిగిలిపోయిన బ్లౌజ్ పీసులు కానీ, లేదంటే చూడిదార్స్ కుట్టించుకున్నప్పుడు మిగిలిపోయిన పీసులు కానీ ఏమైనా ఉంటే వాటిని ఈ విధంగా అతికించేసేయండి చక్కగా. అంటే చిన్న చిన్న ఒక అంటే చిన్నగా అంటే ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో అలా క్రాస్గా కట్ చేసుకుని ఈ విధంగా చుడితే చక్కగా వచ్చేస్తుంది. నేను ఇక్కడ టూ కలర్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాంగిల్ సైజులో ఒక కార్డ్బోర్డ్ షీట్ కావాలి. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ షీట్ పైన ఈ విధంగా గ్లూ పెట్టేసి చక్కగా అతికించడమేనండి. ఒక ఎల్లో అలాగే ఒక బ్లూ అండి. ఆ విధంగా మొత్తాన్ని అతికించేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. చాలా చక్కగా ఒక సింపుల్గా ఒక అందమైన ఆర్గనైజర్ మనకి తయారైపోతుంది అనమాట. వేస్ట్ అనుకునే వాటితో చాలా చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇది కింద పడినా సరే పగులుతుందన్న భయం లేదండి. గాజులు అస్సలు హండ్రెడ్ పర్సెంట్ అసలు పగలనే పగలవండి. మనం చాలా తిక్కుగా ఈ ఊల్ని చుట్టాం కదా, క్లాత్ని చుట్టినా సరే గాజులు అనేది పగలవు. తర్వాత ఫినిషింగ్ ఇంకొంచెం నీట్గా రావడం కోసమని నా దగ్గర ఉన్న లేస్ని అయితే ఈ విధంగా కింద వైపున అతికించేసి పై వైపున అయితే ఈ విధంగా పర్ల్స్ అతికిచ్చేసానండి. అంతేనండి. మీకు నచ్చిన విధంగా సింపుల్గా డెకరేట్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం మనకు నచ్చిన విధంగా మన అవసరానికి తగినట్లుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా దువ్వెనలు పెట్టుకోవచ్చు, పెన్నులు అలాగే పెయింటింగ్ బ్రష్లు కూడా పెట్టుకోవచ్చు అండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.